విధుల్లోకి తీసుకోవాలి. కార్మికుల సర్వీసు 62 కొనసాగించాలి. వెంటనే విధుల్లో తీసుకోకపోతే సమ్మె చేస్తాం. 60తో ఆపిన కార్మికులను విధుల్లో తీసుకోకపోతే సమ్మె చేస్తాం. జిందాబాద్ CITU. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పోరాడే తీరుతాం, పోరాడే తీరుతాం. జిందాబాద్ CITU. అర్ధాంతరంగా 60 సంవత్సరాల కార్మికులను ఆపేయడం అన్యాయం. ఆపిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. చనిపోయిన వారి స్థానంలో కుటుంబ సభ్యులకు ఉపాధి కల్పించాలి.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కార్మికులు వెంటనే 62 సంవత్సరాల వరకు కొనసాగించాలి. కార్మికులందరినీ 62 సంవత్సరాల వరకు కొనసాగించాలి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.